Hi hello foodies, welcome to Ammamacheti goru mudha. ఈరోజు స్పైసీగా chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రెసిపీ మనము రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ మనము సైడ్ డిష్గా వాడుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఫుల్ రెసిపీ చూసేద్దాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. చికెన్ బాగా మగ్గిపోయిందండి. ఇట్లా ఉండి ముక్క అనేది మనకి గట్టిపడాలి, ఇట్లా ఈ విధంగా గట్టిపడాలి. నెక్స్ట్ కారం వేయాలి. ఇప్పుడు ధనియాల పొడి వేయాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇంతేనండి, chicken fry అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Channel name గుర్తుంది కదా, Ammamacheti goru mudha.